Khammam municipal corporation లో రాజకీయ ఉత్కంఠ నెలకొంది. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన కార్పొరేటర్స్ ని హైదరాబాద్ కి తరలించారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు రాత్రి ఖమ్మం నుంచి హైదరాబాద్ కు వచ్చారు. అయితే వారు వచ్చేది ముందస్తు ఎన్నికల కోసమా లేదంటే నిధుల కోసమా అనేది ఇంకా తేలాల్సి ఉంది. ఖమ్మంలోని మంత్రి తుమ్మల క్యాంపు కార్యాలయం నుంచి ముప్పై ఏడు మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు అందరూ హైదరాబాద్ కు వచ్చారు. ఇప్పటికీ రెండు రోజుల నుంచి కాంగ్రెస్ లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు చేరుతున్నారు. రెండు రోజుల క్రితం ఐదుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు మరొక ఐదుగురు కార్పొరేటర్స్ చేరేందుకు హైదరాబాద్ కి వచ్చినట్టుగా తెలుస్తోంది. గత మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పది సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి నలభై నాలుగు మంది గెలిచారు. ఇప్పుడు వారి సంఖ్య ఇరవై లోపే పడిపోయింది. ప్రస్తుతం కాంగ్రెస్ సంఖ్య ముప్పై ఏడుకు పెరిగింది. ఇవాళ మరొక ఐదుగురు చేరితే ఆ సంఖ్య నలభై రెండుకు చేరనుంది. అయితే ఇవాళ ఖమ్మంలో కేటీఆర్ పర్యటించనున్నారు. ఇటీవల గెలిచిన సర్పంచులకు సన్మాన కార్యక్రమంలో పాల్గొనున్నారు. కేటీఆర్ పర్యటన ఖమ్మంలో ఉండగానే ఖమ్మం కార్పొరేటర్లందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేందుకు తుమ్మల సమక్షంలో హైదరాబాద్కి తరలి వెళ్లారు. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో రాజకీయ ఉత్కంఠగా మారింది. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన కార్పొరేటర్లని హైదరాబాద్ కి తరలించారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు రాత్రి ఖమ్మం నుంచి హైదరాబాద్ కు వచ్చారు కార్పొరేటర్స్. అయితే వారు వచ్చేది ముందస్తు ఎన్నికల కోసమా లేదంటే నిధుల కోసమా అనేది ఇంకా తేలాల్సి ఉంది. ఖమ్మంలోని మంత్రి తుమ్మల క్యాంపు కార్యాలయం నుంచి ముప్పై ఏడు మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు అందరూ హైదరాబాద్కు వచ్చారు. ఇప్పటికే రెండు రోజుల నుంచి కాంగ్రెస్ లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు జాయిన్ అవుతున్నారు. రెండు రోజుల క్రితం ఐదుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు మరొక ఐదుగురు కార్పొరేటర్లు చేరేందుకు హైదరాబాద్ ప్రయాణంగా వెళ్లినట్టుగా తెలుస్తోంది. గత మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పది సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి నలభై నాలుగు మంది గెలిచారు. ఇప్పుడు వారి సంఖ్య ఇరవై లోపే పడిపోయింది. ప్రస్తుతం కాంగ్రెస్ సంఖ్య ముప్పై ఏడుకు పెరిగింది. ఇవాళ మరొక ఐదుగురు కనుక జాయిన్ అయితే సంఖ్య నలభై రెండుకు చేరుతుంది. అయితే ఇవాళ ఖమ్మంలో కేటీఆర్ పర్యటించనున్నారు. ఇటీవల గెలిచిన సర్పంచులకు సన్మాన కార్యక్రమంలో పాల్గొనున్నారు. కేటీఆర్ పర్యటన ఖమ్మంలో ఉండగానే ఖమ్మం కార్పొరేటర్స్ అందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేందుకు తుమ్మల సమక్షంలో హైదరాబాద్ కి తరలి వెళ్లారు.